Hello friends, welcome back to Meenakshi channel. Hotel స్టైల్లో మిర్చి బజ్జీ తయారీ విధానం ఎంతో క్రిస్పీగా సూపర్ టేస్టీతో ఉంటుంది. అందుకైతే ఇలా బజ్జీ మిర్చీలు తీసుకొని వాటిని ఇలా కట్ చేసి మధ్యలో ఇలా చాకుతో కట్ చేసి లోపల ఉన్న విత్తనాలని మనం ఉంచుకొని చేసుకోవచ్చు, కానీ తీసి చేసినా చాలా బాగుంటుంది. అలా అన్నిటినీ తీసేసుకొని ఇలా ఉప్పు వాము రెండు కలుపుకొని వాటిని ఇలా మిర్చిలో లోపల పెట్టాలి. అన్నిటికీ అలాగే పెట్టుకోవాలి. ఇలా సాల్ట్ వాము రాయడం వల్ల మిర్చి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా శనగపిండి వేసి ఇలా ఉంటలు లేకుండా చేసుకోవాలి. అలాగే కొద్దిగా బియ్యం పిండి వేసుకొని ఇలా చేతితో మొత్తం ఒకసారి కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా వాము, చిటికెడంత బేకింగ్ సోడా, కలర్ కోసం కొద్దిగా పసుపు ఇలా వేసి కొన్ని కొన్నిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం రిబ్బన్ లాగా వచ్చేదాకా కలుపుకొని అలాగే వేడి వేడిగా ఉన్న ఆయిల్ని రెండు టేబుల్ స్పూన్స్ ఇలా ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోవడం వల్ల బజ్జీలు క్రిస్పీగా వస్తాయి హోటల్ స్టైల్లో కాగా. అలాగే మనం వామ్ అయి పెట్టుకున్న బ బజ్జీ మిర్చీని ఇలా పిండి మొత్తంలోకి వేసి లోపలికి కూడా పిండి వెళ్ళేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక చిల్లులు గిన్నె ముందే రెడీగా పక్కన పెట్టుకోవాలి. అందులో ఇలా టిష్యూ పేపర్ వేసి ఉంచుకుంటే ఆయిల్ ఎక్స్ట్రా ఆయిల్ని పేపర్ తీసేసుకుంటుంది. ఇలా ఆయిల్ పెట్టి హీట్ అయ్యాక ఆయిల్లోకి మనం చేసిన మిర్చి బజ్జీలను ఇలా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని తర్వాత తీసుకుంటే బజ్జీలు రెడీ అవుతుంది. ఇలాగే అయినా తినేయచ్చు, లేకపోతే దీంతో స్టఫింగ్ పెట్టుకొని అయినా తినచ్చు. స్టఫింగ్ పెట్టుకోవాలంటే ఇలా బజ్జీలు చల్లారాక వాటిని ఇలా చాక్తో మళ్ళీ మధ్యలోకి ఒకసారి ఇలా అన్నిటినీ కోసుకోవాలి. ఇలా కోసుకొని స్టఫింగ్ పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. స్టఫింగ్ కోసం అయితే కొన్ని ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఉప్పు, కారం అయితే వేసుకున్నాను. కలుపుకొని వాటిని అన్నింటినీ ఇప్పుడు ఇలా బజ్జీ మిర్చిలో పెట్టుకుంటే వేడి వేడిగా మిర్చి బజ్జీ రెడీ అవుతుంది.